జీవీ రెడ్డి విషయంలో tdp లో కొత్త చర్చ నడుస్తోంది. ఆయనను వదులుకునేందుకు tdp క్యాడర్ సిద్ధంగా లేదా? నాయకత్వంపై ఒత్తిడి పెంచుతోందా? తిరిగి పార్టీలోకి తీసుకోవాలన్న డిమాండ్ పెరుగుతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే ఉన్నాయి. కొద్ది రోజుల కిందట ఏపీ ఫైబర్నెట్ చైర్మన్ పదవికి జీవీ రెడ్డి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఫైబర్నెట్ ఎండీతో జరిగిన వివాదం నేపథ్యంలో జీవీ రెడ్డి పార్టీ పదవితో పాటు ఫైబర్నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. అయితే దీనిపై tdp లో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. జీవీ రెడ్డికి tdp సోషల్ మీడియా నుంచి మద్దతు లభిస్తోంది. ఆయనను పార్టీ వదులుకోవడం ఎంతమాత్రం మంచిది కాదని ఎక్కువ మంది సలహా ఇస్తున్నారు. తిరిగి పార్టీలోకి తీసుకురావాలని కోరుతున్నారు. దీంతో నాయకత్వం సైతం మెత్తబడినట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దారుణంగా ఓడిపోయింది. ఆ సమయంలో పార్టీ నుంచి చాలా మంది నేతలు బయటకు వెళ్లిపోయారు. పార్టీలో ఉన్నవారు సైతం సైలెంట్ అయ్యారు. పార్టీ వాయిస్ వినిపించేవారు సైతం కరువయ్యారు. tdp నుంచి బయటకు వెళ్లిపోయే నేతలు తప్ప tdp లోకి వచ్చే నేతలు ఎవరో కనిపించలేదు. ఆ సమయంలోనే tdp లో చేరేందుకు ముందుకు వచ్చారు జీవీ రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న ఆయన tdp లో వచ్చేందుకు ముందుకు వచ్చారు. చంద్రబాబు సాదరంగా ఆహ్వానించారు. పార్టీ అధికార ప్రతినిధి హోదా ఇచ్చారు. గత ఐదు సంవత్సరాలుగా జీవీ రెడ్డి తెలుగుదేశం వాయిస్ వినిపించడంలో సక్సెస్ అయ్యారు. పార్టీ అధికార ప్రతినిధిగా పార్టీ విధానాలను చెప్పేందుకు ముందంజలో ఉండేవారు. టీవీ డిబేట్లో సైతం పాల్గొనేవారు. అక్కడ పార్టీ విధానాలను వివరించేవారు. చంద్రబాబు నాయకత్వాన్ని సమర్థించేవారు. ఒక మాటలో చెప్పాలంటే పార్టీకి వ్యూహకర్తలో ఒకరిగా మారారు. తెలుగుదేశం పార్టీ పట్ల రెడ్డి సామాజిక వర్గం వ్యతిరేకమని ప్రచారానికి చెక్ చెప్పారు జీవీ రెడ్డి. అటువంటి నేత ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వెళ్లిపోవడం, అవమానకర రీతిలో నిష్క్రమించడాన్ని tdp సోషల్ మీడియా విభాగం తప్పుపడుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా tdp శ్రేణులు జీవీ రెడ్డిని తిరిగి పార్టీలోకి తీసుకోవాలని కోరుతున్నారు. ప్రస్తుతం ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు జీవీ రెడ్డి. పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా వదులుకున్నారు. అందుకే ముందుగా పార్టీలోకి రప్పించి ఆయనకు కీలక పదవి ఇవ్వాలని కోరుతున్నారు tdp శ్రేణులు. ప్రస్తుతం ఐదు ఎమ్మెల్సీలకు ఎన్నిక జరగనున్న సంగతి తెలిసిందే. అందులో తప్పనిసరిగా మూడు ఎమ్మెల్సీ పదవులు tdp కి వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. అదే జరిగితే అందులో ఒక పదవి జీవీ రెడ్డికి ఇవ్వాలన్న డిమాండ్ తెరపైకొస్తోంది. తద్వారా ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టడమే కాకుండా రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేసినట్లు అవుతుందని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. మరి అందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.